ఇస్తామని ఇవ్వలేరు.
ఉమ్.
ఈ నెల పడుతుంది, ఆ నెల పడుతుంది అని అంటారు.
ఉమ్.
కరెక్టే, మరి ఎప్పుడు పడేది?
ఉమ్.
మేము సచ్చినాక ఇస్తాడా వాడు?
ఉమ్.
ఒకటి మరి ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందలు అవి వేస్తా అన్నాడు పిల్లలకు.
ఉమ్. ఉమ్.
అవి వేసిండా?
ఉమ్.
ఇప్పుడు ఎన్ని నెలలు?
ఉమ్.
రెండు రెండు నెలలకు నాలుగు నెలల నాలుగు వేలు ఇస్తా అన్నాడు పింఛను.
ఉమ్. ఆ.
ఆ నాలుగు వేలని ఇస్తుండా? ఇస్తాడు. అదే రెండు వేలు కదా ఇచ్చేది.
ఉమ్. అవును.
మరి ఇంకేంది ఆయన ఇచ్చేది? కరెంటు బిల్లు మాపు అన్నాడా?
ఉమ్.
అది మాపు చేయలే.
ఉమ్.
ఐదు వందలు గ్యాస్ అన్నాడా?
ఉమ్.
అది ఇయ్యలే. ఇంకెప్పుడు ఇస్తాడు
ఇప్పుడు ఎంపీలలో గెలిపిస్తే ఎత్తా అంటున్నాడు, మరి అట్లా ఏమన్నా వేస్తారా మరి ఓట్లు?
ఆయన? గెలిచినాక ఇప్పుడు వేస్తే కదా ఆయన గెలిచేది, మేము వేసేది.
ఉమ్. అంతేనా? ఎవరికి వేద్దాం అనుకుంటారా మరి?
ఎవరికైనా వేస్తాం ఇక.
ఉమ్. అప్పుడు కేసీఆర్ ఉండే, ఆ కేసీఆర్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ అన్నంత టైంకి వేసిండు, మాకు తిన్నాం.
ఉమ్.
ఆయన వేయనికి మా కింద మీద పడుతుండు.
ఉమ్.
మరి అప్పుడు మేమేమనుకోవాలా చెప్పండి? కరెక్టే కదా?
ఉమ్.
అది
ఇప్పుడు చేయి గుర్తుకు వెళ్తామా మరి?
చేయి గుర్తుకే నాన్న, చేయి గుర్తుకు వేసినా కానీ మాకు పింఛన్ రాలే కదా.
ఉమ్.
నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
ఉమ్.
ఆ నాలుగు వేలు ఇవ్వలే. మళ్ళీ రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, అవి ఇవ్వలే.
ఉమ్.
ఐదు వందల గ్యాసు అది ఇవ్వలే.
ఉమ్. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిండే అమ్మ.
ఫ్రీ బస్సు పెడితే కొంతమంది కొట్టుకుంటారు, కొంతమంది సబర్గా పోతుండ్రు.
ఉమ్.
అంటే నిమ్మలంగా వాళ్ళు పోతుర్రు.
ఉమ్.
పోతున్నాం వస్తున్నాం అనుకో, యాత్రలు చూస్తున్నాం కరెక్టే.
ఉమ్.
ఇప్పుడు యాత్రలు చూస్తే మాకు కడుపు కావద్దా బేటా?
ఉమ్. అవును.
కావాలి కదా.
ఉమ్.
ఆ రేవంత్కి ఏమైనా బుద్ధి ఉందా?
ఉమ్.
ఏమను ఇప్పుడు ఇప్పటికీ మూడు నెలల పింఛన్ రాలే,
ఉమ్. ఆ. అంటే పెంచుతా అన్నాడు, పింఛన్ అయ్యలేదు ఇంకా.
అది పెంచలే. పెంచుతా అన్నాడు కానీ పెంచలే.
ఉమ్.
అదే రెండు వేలు ఇస్తుండు.
ఉమ్మ్.
కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే ఇస్తుండు అంతే.
అంతేనా?